టీడీపీ అమలు చేయాల్సిన పథకాలు చాలానే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం చాలా హామీలే ఇచ్చింది ఎన్నికలకు ముందు. కానీ ఒక పక్క ఖజానా ఖాళీ అయిపోతుందట. ఈ నేపథ్యంలోనే అసలు పథకాలు అమలు అనేది పెద్ద సవాల్గా మారుతోందా అనేది. ఏపీ బడ్జెట్ చూస్తే భారీగానే ఉంది, కానీ జనాల నుంచి పన్నుల రూపంలో ఆదాయం రావాలి, అలాగే కేంద్ర సాయం దక్కాలి. ఇలాగా అనేక అంచనాల్లో బడ్జెట్ ఉంది. ఏపీ ఆర్థిక పరిస్థితి గురించి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తాజాగా చెప్పిన మాటలు చూస్తే పది లక్షల కోట్ల అప్పులు వాటికి కట్టే వడ్డీలతోనే బడ్జెట్ ఎక్కువ మొత్తం అయిపోతోంది. అంతేకాదు, ఇక ఎన్ని అప్పులు తెచ్చినా సరే పాత అప్పులకు వడ్డీలు కట్టేందుకే పోతోంది అంటూ ఆయన ఒక నిట్టూర్పు అయితే ఇచ్చారట. అంతేకాదు, వచ్చే ఆదాయం అంతా ఉద్యోగుల జీతాలకు, అలాగే ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర ఖర్చులకే సరిపోతోంది. ఈ నేపథ్యంలోనే జూన్ నెలంటే కూటమి ప్రభుత్వానికి ఈసారి అతిపెద్ద సవాల్గా మారింది అంటున్నారు. ప్రభుత్వం అయితే రెండు సంక్షేమ పథకాలను అమలు చేయాలని చూస్తుంది. అందులో తల్లికి వందనం పథకం ఒకటి, అలాగే అన్నదాత సుఖీభవ, ఈ రెండు కూడా భారీ బడ్జెట్తో ఉన్నవే. ఎన్ని నిబంధనలు పెట్టినా మరెన్ని సవరణలు చేసినా కూడా ఈ పథకం కింద లబ్ధిదారులు పెద్ద ఎత్తునే ఉంటారు. ఒకసారి కనుక పథకాలు మొదలు పెడితే మధ్యలో ఆపడం కష్టం, ఆపితే మాత్రం జనాల నుంచి నిరసన వస్తుంది. అలాగే విపక్షాలకు అతిపెద్ద ఆయుధంగా కూడా మారుద్ది. అంతేకాదు, ఇక్కడ ఇంకొక విషయం కూడా, తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకం కూడా కోల్పోతారు. గతంలో సంపూర్ణ రుణమాఫీ అని చెప్పి విడతల వారీగా అమలు చేస్తామని చెప్పి దాన్ని కూడా అలాగే నిర్వీర్యం చేసేశారు, అమలు చేయలేకపోయారు. ఇప్పుడు ఈ పథకాల విషయంలో కూడా అదే జరిగితే శాశ్వతంగా Chandrababu నాయుడు ఇచ్చే హామీల మీద సాధారణ ప్రజలైతే నమ్మకం కోల్పోతారు. కానీ నాలుగేళ్ల పాటు ఈ పథకాలన్నీ అమలు చేయాలంటే కత్తి మీద స్వామి. అంతేకాదు, నిరుద్యోగ భృతి నెలకు మూడు వేల రూపాయలు అన్నారు, అది కూడా ఇంకేవలేదు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు పదిహేను వందల రూపాయల స్కీమ్, అది కూడా ఇంకేవలేదు. ఇలానే ఒక రకంగా మార్పులు చేయాలంటే పథకాల విషయంలో చాలానే ఉన్నాయి. కాకపోతే ఏం జరుగుద్ది అని, ఏది ఏమైనా హామీలు నెరవేర్చకపోతే రాజకీయంగా ఇబ్బంది అవుద్ది. అమలు చేయాలంటే ఎంతకెంత అప్పులు చేయాలి, అయినా అప్పులు పుట్టే పరిస్థితి కూడా లేదు అనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం. మరి ఏం జరుగుద్దో చూడాలి.